ప్రస్తుతం లైవ్ లో తనూజ వర్సెస్ మాధురి అన్నట్టు చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఇక ఆ గొడవ ఎందుకు అనేది ఈ వీడియోలో చూసేస్తాం. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఫుడ్ మానిటర్ గా తనూజ వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. అయితే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఈ రోజు ఏవైతే చపాతీలు చేశారో అవి చాలా గట్టిగా ఉన్నాయి మానిటర్ గారు చూసుకోండి అంటూ తనూజకి కంప్లైంట్ చేశారు. అయితే తనూజ వెళ్ళి మాధురి గారు ఈ రోజు చపాతీలు చాలా గట్టిగా ఉన్నాయట, సో చూసుకొని ఈవినింగ్ చాలా సాఫ్ట్ గా చెయ్యండి అంటూ చెప్పుకొచ్చింది. దానికి మాధురి ఎడ్డమంటే తెద్దమంటది కదా, సో తనూజ నువ్వు ఎక్కడో కావాలని గ్రజ్జు పెట్టుకొని ఇక్కడ మాట్లాడుతున్నావు, నేను మీ నాన్నకి సపోర్ట్ చేయలేదని చెప్పేసి ఇప్పుడు నా చపాతీలు బాగోలేదని అంటున్నావంటూ మాధురికి నచ్చినట్టు మాట్లాడేస్తుంది. దీంతో తనూజ ఊరుకోదు కదా, మీకు నచ్చినట్టు మాట్లాడతానంటే కుదరదు, ఏదైనా సరే టాస్కులకి ఈ విషయానికి మొల పెట్టకండి, నాకు కంటెస్టెంట్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు చెప్పారు కాబట్టి నేను మీ వరకు తీసుకొచ్చాను, లేదు అంటే నేను చెప్పను కదా, నేను ఫుడ్ మానిటర్గా ఉన్నాను కాబట్టి ఆ బాధ్యత నాది కాబట్టి మీ వరకు నేను తీసుకొచ్చాను, చేస్తే చెయ్యండి లేకపోతే మానేసండి, నేను చేసుకుంటాను, నాకేం ప్రాబ్లం కాదంటూ తనూజ కళాఖండిగా చెప్పేసింది మాధురికి. అయితే మాధురి ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, అయితే మాధురి రీతుతో చెప్పుకొచ్చింది, భరణి గారు హౌస్లోకి వస్తే తనూజ నాతో మాట్లాడటం కాదు కదా, నా పక్కన ఉండడానికి కూడా ఉండదు అసలు, ఎందుకు అంటే భరణి గారు వెనకాలే వెళ్ళిపోతుంది అంటూ. అంటే మాధురి ఇప్పుడు వరకు తనూజతో ఫేక్ రిలేషన్ మెయింటైన్ చేసిందన్నమాట. ఎందుకంటే తనకు ఓటింగ్ అనేది బాగా పడుతుందని, అలాగే తనూజతో ఉంటే కొంచెం పాజిటివ్ వస్తుందని. కానీ ఏది ఏమైనా సరే బిగ్ బాస్ హౌస్ లో ఊసరు వెళ్లి రంగులు మార్చినట్టు హౌస్ లో సమయానుసారం రంగులు మారుస్తున్నారనే చెప్పాలి. అంతేకాకుండా మాధురి ఏం చేస్తుంది, ఏదైతే భరణి గారు రీఎంట్రీకి రావడానికి కొన్ని టాస్కులు పెట్టారో ఆ టాస్కులో అసలు శ్రీజని మాధురిని ఎంత టార్గెట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ శ్రీజకి సపోర్ట్ చేసి మాట్లాడడం అనేది చాలా ఆశ్చర్యకరం విషయం. ఇంకోటి ఏంటంటే భరణి హౌస్లోకి వచ్చినప్పుడు భరణి గారు మీరు హౌస్లోకి రావాలని మేము అనుకుంటున్నామంటూ చెప్పుకొచ్చింది. ఏదేమైనా సరే బిగ్ బాస్ హౌస్లో మహానటులు చాలానే ఉన్నారు, వీళ్ళకి ఆస్కార్ అవార్డ్స్ ఇచ్చినా కూడా తక్కువే అనే చెప్పాలి. మరి మొత్తానికి ఈ వీడియోలో తనుజాది తప్ప లేకపోతే మాధురిది తప్ప అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.